వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మైనింగ్ రెవెన్యూ అధికారులతో కలిసి సైదాపురం మండలంలోని పలు మైన్లలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ కృష్ణా మైకా మైన్లో ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు కన్నా అధికంగా అక్రమంగా మైనింగ్ చేశారని, సిద్ధలయ కోన దేవుడి భూముల్లో కూడా అక్రమంగా మైనింగ్ చేసి లక్షల కోట్ల రూపాయలు అక్రమంగా దోచేశారని, అనేక రెవెన్యూ అవకతవకలు కూడా జరిగాయని, దీనిపై మైనింగ్ అధికారులు తనిఖీలు నిర్వహించి అక్రమంగా మైనింగ్ చేసిన వారిపై చట్టబద్ధంగా చర్యలు చేపడతామని, మండలంలో మిగతా మైన్లలో కూడా తనిఖీలు నిర్వహిస్తామని, అక్రమాలు జరుగుంటే వాటిపై కూడా చర్యలు ఉంటాయని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ తెలియజేశారు.
కక్కర రాయి, పనికిరాని రాయి అంతా ఆడ పోసింది. ఆ పోసిందంతా కూడా.
రెవెన్యూ అవకతవకలు చాలా ఉన్నాయి. పర్మిషన్ ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర చేయడం, అదేవిధంగా కొన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా, సిద్ధలయ కోణం టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా రోడ్ వేసి ఆ స్వామి ల్యాండ్ను కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు. అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు కట్టిన దానికి సంబంధమే లేదు. కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూతు మంత్రం కట్టారు కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు. ఇవంతా కూడా డీడీ గారు పర్యవేక్షించి అవన్నీ కూడా మెజర్మెంట్ అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటారని కూడా తెలియజేస్తాము. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కటిగా వెరిఫై చేసి ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో వాటి అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకుంటారు.